Power star Pawan Kalyan నటిస్తున్న మొదటి pan India movie Harihara Veeramallu. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా పవన్ కళ్యాణ్ పొలిటికల్ లైఫ్ కారణంగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. వాయిదా విషయంలో ఇప్పటికే రికార్డు కూడా కొట్టిన ఈ యొక్క మూవీ తాజాగా ఈ యొక్క సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని విడుదలకు సిద్ధమవుతూ ఉంది. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మూవీ షూటింగ్ ఎట్టకేలకు పూర్తయిందని ప్రకటించింది చిత్రబృందం. రీసెంట్గానే ఈ యొక్క సినిమా షూటింగ్ని ఫినిష్ కూడా చేశారు. దీంతో మొత్తానికి నిరీక్షణకు తెరపడింది. మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క చిత్రానికి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. రెండు భాగాలుగా ఈ యొక్క భారీ బడ్జెట్ చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నాం. తొలి భాగం హరిహర వీరమల్లు పార్ట్ 1 ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. భారీ బడ్జెట్తో పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రాన్ని మొదట్లో క్రిష్ దర్శకత్వం వహించగా పలు కారణాలతో ఆయన చిత్రం నుంచి తప్పుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రాన్ని జూన్ 12వ తేదీన విడుదల చేయనున్నట్లు అనౌన్స్ చేశారు. దీంతో మూవీ ప్రమోషన్ను షురూ చేసింది చిత్ర యూనిట్. తాజాగా మూవీ ట్రైలర్ అనౌన్స్మెంట్ కూడా సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తూ ఉంది. ఈ మూవీకి సంబంధించి ఈ నెల 4వ తేదీన చిత్ర బృందం నుంచి ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్టు నెట్టింట్లో వార్తలు అయితే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే టాలీవుడ్లో నడుస్తున్న టాక్ ప్రకారం ట్రైలర్ను దుబాయ్లో ప్రపంచ ప్రఖ్యాత బుర్జ్ ఖలీఫాపై విడుదల చేయనున్నట్లు గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషలో ఈ యొక్క మూవీ ట్రైలర్ విడుదల కానుంది. ఇక మూవీ ట్రైలర్ను దుబాయ్లో లాంచ్ చేసి మూవీకి మరింత హైప్ వస్తుందని భావిస్తూ ఉన్నారట. ఇక ఈ యొక్క చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండే కీలక పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. మొత్తంగా ఇప్పుడు ట్రైలర్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.